Hi friends, welcome to another video. Comedy, emotion, family sentiment, mass entertainer, ఈ నాలుగు ఎలిమెంట్స్ని పర్ఫెక్ట్గా మిక్స్ చేస్తే వచ్చేది ఎవరో తెలుసా? అదేనండి మన అనిల్ రావిపూడి గారు. పటాస్ లాంటి పవర్ఫుల్ డెబ్యూట్ నుంచి మనశంకర్ వరప్రసాద్ వరకు అపజయం ఎరగని డైరెక్టర్గా తెలుగు సినిమాని ఒక బ్లాక్ బస్టర్ ఫార్ములాగా మార్చేసిన డైరెక్టర్ ఆయనేనండి. డైరెక్టర్ అవడం అంటే ఒక నైట్లో వచ్చిన మ్యాజిక్ కాదు. అనిల్ రావిపూడి గారి జర్నీ ఒక రైటర్గా స్టార్ట్ అయింది. శంఖం, కందిరీగ, దరువు, ఆగడు ఈ సినిమాలోని పంచ్ డైలాగ్ చూశాకే ఇండస్ట్రీకి అర్థమైంది ఈ మనిషి ఆడియన్స్ పల్స్ బాగా తెలుసు అని. ఇక 2015లో పటాస్తో బాక్సాఫీస్ దగ్గర ఒక సాలిడ్ సౌండ్ వినిపించింది. కళ్యాణ్ రామ్ గారికి సాలిడ్ హిట్ ఇవ్వడమే కాదు, కమర్షియల్ డైరెక్టర్ ఎలా ఉండాలో అనిల్ రావిపూడి గారు ప్రూవ్ చేశారు. ఆ తర్వాత వెనకడుగు వేయలేదు. సుప్రీం పక్కా entertainer, Raja the great mass మహారాజుని కొత్తగా చూపించారు. F2 and F3 కామెడీతో థియేటర్ని స్టేడియంగా మార్చేశారు. ముఖ్యంగా F3లో ఆ కామెడీ జనాలు పడిపడి నవ్వారు. సరిలేరు నీకెవ్వరు సూపర్ స్టార్తో ఒక మాస్ జాతర. భగవంత్ కేసరి బాలకృష్ణ గారి ఎమోషనల్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్. సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ గారికి బిగ్గెస్ట్ విక్టరీ ఇచ్చిన సినిమా. 2026లో సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు ఇచ్చిన అసలైన విందు మనశంకర్ వరప్రసాద్ గారు. మెగాస్టార్ Chiranjeevi గారి స్వాగ్ కి అనిల్ కామెడీ టైమింగ్ తోడైతే ఎలా ఉంటుందో ఈ సినిమా ప్రూవ్ చేసింది. వింటేజ్ చిరు, మనం వెయిట్ చేసిన ఆ గ్రేసు, కామెడీ, యాక్షన్ అన్ని ఇందులో ఉన్నాయి. మెగాస్టార్ వెంకీమామ వీళ్ళిద్దరు కాంబో థియేటర్లో పేలుతున్నాయి. ఒక సెక్యూరిటీ ఆఫీసర్ జర్నీ ఎంతో ఫన్ అండ్ ఎమోషనల్ తో అనిల్ రావిపూడి హ్యాండిల్ చేసిన విధానం అద్భుతమనే చెప్పాలి. అనిల్ రావిపూడి గారి సినిమా కన్ఫ్యూజన్ ఉండదు, only clear entertainment. Family audience ని థియేటర్ కి రప్పించే ఫార్ములా ఆయన దగ్గర ఉంది. మరి పటాస్ నుంచి మనశంకర వరప్రసాద్ గారి వరకు అనిల్ గారు ఏ మూవీ అంటే మీకు ఆల్ టైమ్ ఫేవరెట్? కింద కామెంట్ లో చెప్పండి. క్రేజీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.